ఆయన నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాడు. తాడేపల్లి పిల్లంట జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సింహం, సింహం కడుపులో సింహమే పుడతారు తప్ప పిల్లి పుట్టదు కదా. నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు, పొగరుతో మాట్లాడుతున్నావు. నేను కూడా మాట్లాడగలను. నువ్వు జూబ్లీ హిల్స్ నక్కవని, కుప్పం కుక్కవని, భారతదేశంలో మాఫియా గ్యాంగ్స్కి లీడరు అని, రాజకీయ వ్యభిచారివని, పరమ దరిద్రుడు అని, ఇంకా ఇంకా కూడా తిట్టొచ్చు నేను కూడా. కానీ మా తల్లిదండ్రులు మాకు నేర్పిన సంస్కారం అడ్డొస్తుంది. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటావు. మా కర్మగాలి 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసావు చంద్రబాబు నాయుడు. నువ్వు గెలిచే సంగతి తర్వాత, ముందు సంస్కారం నేర్చుకో, భాష మార్చుకో చంద్రబాబు అని చెప్పి సలహా ఇస్తా ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు. నీకన్నా మాకు చాలా నోరుంది, మేము కూడా తిట్టగలం, ఇంకా చాలా చాలా చెడ్డ భాష కూడా వాడగలం. కానీ సభ్యత సంస్కారం అని అనేవి అడ్డొస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పిల్లిన మరి రాష్ట్రంలో 151 ఎమ్మెల్యేలు గెలిపించారు ప్రజలు, 22 పార్లమెంటు స్థానాలు గెలిపించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద నమ్మకంతోనే కదా గెలిపించారు. ఎలా వచ్చింది నీ నోటిగుండా జగన్మోహన్ రెడ్డి పిల్లి అని? నీ అంత పరమ దరిద్రుడు, నీ అంత పనికి మాలినోడు ఎవరు కూడా భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరూ లేరు. ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఎంతకైనా దిగజారిపోయి మాట్లాడతావు నువ్వు. ఏ రోజైనా నువ్వు ఒంటరిగా ఎలక్షన్స్లో పోటీ చేసి ఉన్నావా? అది మా జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. సింహం సింగల్గానే వస్తుంది తప్ప గుంపులతో రారు, మందనేసుకొని రారు. అది నీకు అలవాటు. ఎవరో ఒకరితో పొత్తులు పెట్టుకొని ఆ పవన్ కళ్యాణ్కి ఒక 500 కోట్లు ఇచ్చినావు, నీ చుట్టూ తిప్పుకుంటున్నావు, ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చెప్పేసి ప్రయత్నం నువ్వు చేస్తున్నావు. నీ వల్ల కాదు. చనిపోయిన పైన ఉన్న ఖర్జూరపు నాయుడు కానీ మీ అమ్మ కానీ ఎవరు వచ్చినా ఏం చేయలేరు జగన్మోహన్ రెడ్డి గారిని. ప్రజలు నిర్ణయించుకున్నారు. 2,75,000 కోట్లు ఇచ్చాం. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాం. అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. నేను గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం 1,1200 ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇళ్లకు కూడా వెళ్ళాను, వాళ్ళు లబ్ధి పొందున్నారు. ఈ మండలంలో కూడా ఒక గ్రామంలో 4,50,000 పడుంది తెలుగుదేశం నాయకుడికి. నేను వస్తున్నానని ఇంటి మీద జెండా కట్టాడు, తెలుగుదేశం జెండా. నేనే వెళ్ళాను ఇంటికి, బుక్లెట్ చదివి వినిపించాను, తల దించుకున్నాడు. కానీ వాళ్ళ మనసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికే ఫ్యాన్ గుర్తుకే వేయాలని ఉంటుంది.
మనసు ఒప్పుకోదు కదా. ఇంత అడగకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాకు లబ్ధి చేకూర్చినారు అని అనేది వాళ్ళ మనసుల్లో ఉంటుంది. చంద్రబాబు కాదు, పవన్ కళ్యాణ్ కాదు, అందరూ ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారే మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎన్ని తిట్లు మమ్మల్ని తిట్టినా, ఎన్ని అవమానాలు చేసినా పేద ప్రజలు మా వైపు, బలిసున్నోళ్ళు మీ వైపు. మీ దగ్గరంతా డబ్బున్నోళ్లే కదా. పవన్ కళ్యాణ్లు మళ్ళీ బీజేపీని మంతనాలు జరుపుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళతో మంతనాలు జరుపుతున్నారు. అన్ని పార్టీలు ఏకం కావాలంట, జగన్మోహన్ రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టాలంట. మీ వల్ల కాదు నాయన. భగవంతుడు ఎప్పుడో రాసేశాడు, ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండబోతున్నారు, ఉండబోతున్నారు, ఉండబోతున్నారు. ఎందుకు ఈ మాటలంతా? దేనికి మాట్లాడతారు మీరు? ఇవన్నీ అనవసరం.